నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు tula uma గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, తెలంగాణలో ఒక చర్చ నడుస్తుంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనమయ్యే అవకాశం ఉందని చెప్పి సాక్షాత్తు సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా కవిత రేపు మాపు బయటకు వచ్చే అవకాశం ఉంది బెయిల్ మీద, కేసీఆర్కి ఏమో గవర్నర్ ఇస్తారని, కేటీఆర్కి కేంద్ర మంత్రి పదవి ఇస్తారని, హరీష్ రావు ప్రతిపక్ష స్థానంలో ఉంటారని, ఇదంతా ఆల్రెడీ మీరు మాట్లాడుకున్నారని చెప్పేసి అమిత్ షా దగ్గర లిస్ట్ ఉందని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
ఆయనకు భయం పడుతున్నట్టుంది రేవంత్ రెడ్డికి. ఎందుకంటే ఒక బలమైనటువంటి ప్రతి ప్రతిపక్షంగా ఉంది బీఆర్ఎస్.
బీఆర్ఎస్
పది సంవత్సరాలు ఒక మంచి పరిపాలన చేసిర్రు. ఎందుకంటే తెలంగాణ ఈ రాష్ట్రం ఇవాళ అభివృద్ధిలో ముందంజలో ఉంది, ఆర్థికంగా అన్ని రాష్ట్రాల కంటే ముందంజలో ఉన్న నెంబర్ వన్గా ఉంది. ఈ స్థాయిలో ఉన్నది అని అంటే అది బీఆర్ఎస్ పార్టీ, అది కేసీఆర్ గారి ఒక ఉద్యమ నాయకుడిగా ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులే వాళ్ళ ప్రజలు మర్చిపోలేరు. వాళ్ళ వాళ్ళు ఎప్పుడు స్థిరస్థాయిగా ఉండేటట్టు చేసిండ్రు.
అవును.
కాబట్టి ఈ దీనికి భయపడి రేప రేపు భవిష్యత్తులో, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఈ ఏడెనిమిది నెలలలోనే ఆయన చేస్తున్నటువంటి పరిపాలన కానీ ఆయన మాట్లాడే ప్రతి మాటను కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఆయన చేస్తున్న ప్రతి పనిని కూడా అసలు ఎక్కడ కూడా ఇచ్చినటువంటి హామీలను కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలలో అప్పుడే ఒక చర్చ జరుగుతుంది, అరే కేసీఆర్ మంచిగా ఉండే, ఒక ఉద్యమ నాయకుడు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండు, మనం తొందరపడ్డాము, వాళ్ళు చెప్పినటువంటి కాంగ్రెస్ వాళ్ళు అసలు అరవై ఏళ్ళ కాలంలో వాళ్ళే చేసి వాళ్ళ వాళ్ళే పరిపాల రాష్ట్రాన్ని విడగొట్టిండ్రు.
రాష్ట్ర రాష్ట్రాన్ని విడగొట్టినారు.
రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా అభివృద్ధికి దూరంగా ఉన్నది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి అప్పుడు మనం నమ్ అప్పుడు అట్లా చేసిరని తెలుసు, కానీ ఇప్పుడన్నా వాళ్ళు చెప్పిన మాటలు నిలబెట్టుకుంటారేమో అని నమ్మినాము. కానీ వాళ్ళు చెప్పింది చేయలేదు. పైగా ఇట్లా కేసీఆర్ని అనవసరంగా మాట్లాడుతున్నారు అనేది ఒక చర్చ జరుగుతుంది. సామాన్య ప్రజలు కూడా హోటళ్ళల్లో కావచ్చు, బస్ స్టాండ్లలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మా మహిళా సోదరుమణులలో కూడా చాలా చాలామంది మొన్న బీడీ కార్మికులు కానివ్వండి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కానివ్వండి, వాళ్ళు అంటున్నారు, అరే రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా అంటే నమ్మినాం బిడ్డ, నా ఇంకో రెండు వేలు ఎక్కువ వస్తే ఇంకేదన్నా మేము ఖర్చులకు అవుతాయనో, ఇంకా మందులు, ఇంకా మా మన్మడో మన్మరాలు ఉంటే ఇంకో అప్పుడు పది రూపాయలు ఇచ్చేది ఇంకో ఇరవై రూపాయలు ఇవ్వచ్చు కదా, వాళ్ళకి ఖర్చు పెట్టచ్చు కదా అని అనుకున్నాము, కానీ అవి కూడా ఇస్తలేడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇట్లా వాళ్ళు అంటే వాళ్ళ వాడుక భాషలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అప్పుడే వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. కాబట్టి దానికి భయపడి ఏం చేస్తున్నాడు, ఇంకా వేరే ఏం లేదు రేవంత్ రెడ్డికి ఇది ఒక వస్త్రం అస్త్రంలాగా వాడుకుంటున్నాడు.
అదే అస్త్రం
అంటే ఏదో బీఆర్ఏ ఆయుధంగా వాడుకుంటున్నాడు.
ఆయుధంగా ఆయుధంగా వాడటం.
ఇది అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేది, అసలు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి ఒకట, కాంగ్రెస్ బీజేపీ ఒకట అనేది ఈ రాష్ట్రంలో ఎట్లా ఉంది వాతావరణం అనేది మీకే తెలుసు, ప్రజలు కూడా గమనిస్తుర్రు. కాబట్టి ఎప్పుడు కూడా బీజేపీ తోటి కానీ కలవాలని విలీనం చేయాలనేటువంటి వాళ్ళు మొన్ననే కేటీఆర్ గారు కూడా క్లియర్గా చెప్పారు కదా, అట్లాంటిది లేదు, మేము ఎప్పుడూ ఒక ప్రతిపక్ష పార్టీగా మాకు అవకాశం ఇచ్చింది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి మేము ఖచ్చితంగా ప్రతి ఒక బలమైన ప్రతిపక్షంగా మేము ఉంటాము. ఎప్పుడూ అధికారమే కాదు, ప్రతిపక్షంగా కూడా మేము ఉంటాము, మేము ప్రజల పక్షాన నిలబడతాము, కొట్లాడతాం అనేది చాలా బలంగా చెప్పారు. కాబట్టి ఎందుకంటే అధికారమే అధికారంలో ఉంటేనే పనిచేస్తాం, లేకుండా లేదనేది టీ బీఆర్ఎస్కు అట్లాంటిది లేదు. ఒక ఉద్యమ పార్టీ కదా, తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టినటువంటి పార్టీ. అప్పుడు తెలంగాణ తెచ్చుకుంటామని తెలంగాణ కోసమే కొట్లాడి పోరాడి గట్టిగా నిలబడి ఇవాళ తెలంగాణ తెచ్చినటువంటిది. అప్పుడు పదవులే కావాలనుకుంటే అప్పుడే ఎప్పుడో పిలిచి ఇచ్చేవాళ్ళు. ఆ పదవులు కాదు, మాకు రాష్ట్రం కావాలనే కదా అనేక సందర్భాలలో పోటీ చేసి గెలిచి మళ్ళా రాజీనామాలు చేసి పోటీ చేసినటువంటి చరిత్ర, అంటే ఒక ఒక త్యాగాలతో కూడుకున్నటువంటి చరిత్ర బీఆర్ఎస్కు ఉన్నది.
అవును, బీఆర్ఎస్ పార్టీ ఉంది.
కాబట్టి రేవంత్ రెడ్డి అట్లా ఊరికనే అట్లా మాట్లాడడం అనేది అది ఆయనకే మంచిది కాదు.
ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో చేరినా మేము రానీయము, అది అవుట్డేటెడ్ పార్టీ అని బండి సంజయ్ అంటున్నారు, నిజమే అంటారా?
ఇక బండి సంజయ్ గురించి ఆయన ఎప్పుడేం మాట్లాడతాడో తెలియదు, మతి ఉండి మాట్లాడతాడో మతి లేకుండా మాట్లాడతాడో తెలియదు.
ఓకే.
ఏ ఎవరు పోతున్నారు ఆయన దగ్గర? కలుస్తాం కలుస్తాం అని ఎవరన్నా పోతున్నారా? కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాలలో ఒక ప్రతిపక్ష పార్టీగా అందరినీ కలుస్తాం. అది ప్రధానమంత్రిని కావచ్చు, రాష్ట్ర స్థాయిలో ఉన్న మంత్రులు కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు. ఎందుకంటే ప్రజల పక్షాన నిలబడే పార్టీ కదా, ప్రజల కోసం కొట్లాడేటువంటి పార్టీ, ప్రజా సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉన్నటువంటి లీడర్షిప్ ఇక్కడ ఉన్నది. కాబట్టి ఆ సమస్యలపైన ఖచ్చితంగా రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు అందరినీ కలుస్తాము, సమస్యలపైన రిప్రజెంటేషన్స్ ఇస్తాము, ఈ సమస్యలు ఉన్నాయి పరిష్కారం చేయండి అని అడుగుతాము. అడిగినంత మాత్రాన కలిసినంత మాత్రాన ఎవరు కలిస్తే వాళ్ళను విలీనం చేస్తారు, ఇక పోయి కలుస్తున్నారు, కవిత వస్తుంది కాబట్టి మాట ముచ్చట అయిందని తప్పుడు ప్రచారాలు చేయడం కదా. అవును, ఏదో ఒక ఆరోపణల మీద వాళ్ళు అరెస్ట్ చేసిరు, అదే అది కాదు అని తేలినప్పుడు బయటకు వస్తారు కదా.
కానీ బీజేపీ కోసమే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయలేదు అనేది చర్చ, నిజమే అంటారా?
అది ఎట్లా నిజము? అంతటా అన్ని పార్లమెంటు అన్నిట్లలో పోటీలో ఉన్నది బీఆర్ఎస్, మంచి ఓట్లే వచ్చినాయి.
ఉమ్. ఓకే.
కాకపోతే ఒకసారి ప్రతి ప్రజలు ఒకసారి కాంగ్రెస్కు బీజేపీకి అవకాశం ఇద్దామనే దాంతో ఇచ్చిర్రు. ఎందుకంటే ఇంకొకటి బీఆర్ఎస్ ప్రజలందరూ ఎట్లా ఆలోచిస్తారు, తెలంగాణ కోసం ఏర్పాటు చేసుకున్న పార్టీ కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇది రాష్ట్రానికి సంబంధించిన ఓట్లు కాదు కదా, కేంద్రానికి సంబంధించినవి కదా అనే దాంతో అప్పుడు ప్రజలు అటు కాంగ్రెస్ బీజేపీకి ఇచ్చిర్రు.
అవును.
అంత మాత్రాన ఇప్పుడు బీఆర్ఎస్ లేదనో లేకుంటే ఇక అయిపోయింది అనే పద్ధతిలో తప్పుడు ప్రచారాలు చేయడం అనేది అది సబబు కాదు, అది కరెక్ట్ కాదనేది నేను అంటాను.
ఓకే.